Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట గుంటూరు మన ambica sarees వాళ్ళ షాప్కి అయితే వచ్చేసామన్నమాట. అందరూ అడుగుతున్నారు కదా మహేశ్వరి సిల్క్ అని, అయితే అది సింగిల్ కట్లో ఎక్కువ కలెక్షన్ అయితే రావట్లేదు. సో ప్రెసెంట్ అయితే వీళ్ళ దగ్గర ఏంటంటే మూడు ముక్కలు రెండు జాయింట్లు అయితే మహేశ్వరి సిల్క్ సారీస్ అయితే ఉన్నది. సో ఈ బండిల్స్ అన్నీ కూడా ఏంటంటే ఫస్ట్ నేనైతే పోస్ట్ చేస్తున్నాను. ఇవి మహేశ్వరి సిల్క్ ఎంత అండి మనకి కట్ కాన్సెప్ట్?
సేమ్ కాస్ట్ ఒకటే హండ్రెడ్ రూపీస్ ఏదైనా ఒకటి.
హండ్రెడ్ రూపీస్ అయినా? ఓకే. సో మహేశ్వరి సిల్క్ కూడా మీకు వంద రూపాయలకే ఇస్తున్నారండి మన ambica sarees వాళ్ళు అయితే. చూడండి క్లియర్గా మనకి షాప్ పేరు వాళ్ళ ఫోన్ నెంబరు రెండు పెడుతున్నా స్క్రీన్ మీదే, చక్కగా చూసి వాళ్ళకి వాట్సాప్ చేయండి. ఇక్కడ ఉండే వాళ్ళు అయితే డైరెక్ట్ షాప్ విజిట్ అయినా రండి, ప్రాబ్లం ఏం లేదు. ఇగో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి, మహేశ్వరి సిల్క్లో కూడా చక్కగా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి బండిల్స్లోని. ఎవరో కామెంట్ పెట్టారు సో సింగిల్ కట్ కావాలి అని, వస్తే డెఫినెట్గా అది కూడా షేర్ చేస్తాను మేడం. సో ప్రెజెంట్ అయితే టూ కట్స్ తీసుకొచ్చారు మహేశ్వరి సిల్క్లో.
ఇది కూడా వస్తుంది, వస్తుంది తెప్పిస్తా, అది కూడా తెప్పిస్తా.
సో ఓకే, అది కూడా ఆర్డర్ పెట్టారంటే మనకి ఏంటంటే మిల్స్ దగ్గర నుంచి రావాలండి. ఇక్కడ ఉన్న వాళ్ళకి తెచ్చేసారనుకో మీకు క్వాలిటీ మంచిగా రాదు. సో వీళ్ళు ఏంటంటే ఇలా మనకి ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్, సో స్టాండర్డ్గా ఉండాలి, కస్టమర్స్ రిపీటెడ్ రావాలి అనే కాన్సెప్ట్తోని మంచిగా తెప్పిస్తారనమాట. సారీ ఓపెన్ చేయడం అనేది అయితే యాక్చువల్గా ఇలా చూపిస్తున్నామండి, మళ్ళీ ముక్కలు కలిసిపోతాయి అనమాట. సో అందుకే సారీ ఓపెన్ చేయడానికి ప్రాబ్లమ్.
ఒకసారి ఆగుదాం. ఇదిగోండి, ఇది ఒక పార్ట్ వస్తుంది పళ్ళు పార్ట్కి, ఇది ఒక టూ మీటర్ వస్తుంది.
అగో ఓకే,
ఇదిగోండి, ఇదో మిడిల్ జాయింట్, ఇదొక ఇదొక టూ టూ అండ్ హాఫ్ వస్తుంది, ఇది ఒక టూ అండ్ హాఫ్ వస్తుంది.
ఇదొక ముక్క.
దగ్గర దగ్గర సిక్స్ మీటర్ వస్తుంది శారీ మీకు.
ఓకే, కానీ మనం చెప్పడం ఐదున్నరే చెప్తాం.
ఐదున్నర సిక్స్ ఉంటుంది కంపల్సరీ.
ఓకే,
బ్లౌజ్ తీసుకోవచ్చు, మీ ఇష్టం, శారీకైనా యూజ్ చేసుకోవచ్చు,
అంటే వచ్చిన జాయింట్స్ బట్టి అది మీ ఇష్టం అనమాట. ఇంకా అది కస్టమైజేషన్ సారీ అనేది అది మీ ఇంట్రెస్ట్ అదే.
అది మీ ఇష్టం. అది ఇంకా అడుగుతున్నారు ఓపెన్ చేయండి శారీ అని, నేను కూడా చదివాను కామెంట్స్.
కానీ ముక్కలు మళ్ళీ కల్ అంటే కలిసిపోవడం డిజైన్లు వేరుగా ఉంటాయి కానీ కష్టం అండి, మళ్ళీ ఆ ఫోల్డింగ్స్ అలాగా చేయడం అవ్వదు. ఆ మిల్ వాళ్ళు కూడా వీళ్ళకి మళ్ళీ ఇలా సపరేట్గా ఫోల్డింగ్స్ చేసే వాళ్ళకి మళ్ళీ సపరేట్ డబ్బులు ఉంటాయి, బోల్డ్ ఖర్చు అయిపోద్ది మళ్ళీ.
ఫోల్డింగ్ ఏంటంటే మిస్ అయిపోద్ది, అందుకని ఆలోచన. ఇదిగోండి పళ్ళు
ఇదిగో బర్డ్స్ డిజైన్ బాగుందండి. సో అది పళ్ళు పట్టు డిజైన్ చూస్తున్నారు కదా, ఇది కూడా మనకి మహేశ్వరి సిల్క్లోనే వస్తుంది డిజైన్ అనమాట. ఇంకొక డిజైన్ అయితే వచ్చింది ఆ బండిల్లోనే. ఓన్లీ హండ్రెడ్ రూపీసేనండి. సో ఇవి కూడా మీకు వంద రూపాయలకే ఇస్తున్నారు. కలర్లు డిజైన్లు కూడా చూడండి, చక్కగా చూసి నచ్చినవి అయితే కొనుక్కోండి.
ఫ్యాబ్రిక్ వైజ్ అయితే అసలు క్వాలిటీ వైజ్ ఇష్యూస్ లేవు, రావు కూడా.
చూడండి మేడం, ప్యూర్ ప్యూర్
ఇది వేరుగా ఉంది.
ప్యూర్ మైసూరి కాదు అది.
ఓకే బాగుంది.
దాంట్లో ఇది ఒక colour, two colours
two colours, రెండు ప్లెయిన్లోని బాగున్నాయి, సెల్ఫ్ డిజైన్. ఇవేంటంటే మీరు వన్ మినిట్ సారీలో కూడా డిజైన్ చేయొచ్చు. చూడండి ఎంత బాగుందో, చెప్పాను కొత్త కొత్త డిజైన్స్ అన్నమాట మనకి. వాళ్ళు కూడా ఇంకా చెక్కింగ్ ఏ ఉండదండి, వాళ్ళు మిల్క్ చెప్తే వాళ్ళు ఏంటంటే ఇలా తీసి మనకి కట్టలు కట్టి వీళ్ళకి పంపిస్తారు. సో ఈ మనం ఇట్లాగా వీడియోస్ తీస్తామన్నమాట. ఇంకా వాళ్ళు మళ్ళీ ఒకసారి కట్ట తీసి చెక్ చేసి మళ్ళీ కట్టి అలా అయితే రాదు. ఇలా మంచి మంచి డిజైన్స్, అసలు బార్డర్లు అయితే ఎంత బాగున్నాయి తెలుసా. ఇగో ఇట్లా గోల్డ్ జెరీ బార్డర్లు వస్తున్నాయి, ఇలా డిజైన్ బార్డర్లు, పట్టి చిన్నగా చిన్న పట్టీస్ అనమాట, బాగున్నాయి ఇవి కూడా. ఇగో డిజైన్ చూసారా, ఇది ఏదైనా సరే ఓన్లీ వంద రూపాయలు మాత్రమే. ఇంకో బండిల్ కూడా ఉంది మహేశ్వరి సిల్క్లో, సో అది కూడా అయితే వేస్తున్నారు, చూసేద్దాం, స్కిప్ చేయకండి. అసలు భలే ఉంది కలెక్షన్ అయితే, డిజైన్స్ కూడాని. ఎవరైనా కామెంట్ పెట్టినా కూడా సో అంటే పాసిబిలిటీ ఉంటే తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లోనే ఆ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి, లేదంటే కొంచెం అటు ఇటు అయినా టైం పడుతుంది. సో చూడండి కలెక్షన్ అయితే అన్ని డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇవి కరెక్ట్ డిజైన్స్ మీకు చూసుకోవచ్చు. ఆ చెక్స్, మళ్ళీ దాని మీద పోచంపల్లి స్టైల్ డిజైన్, బార్డర్స్, దేనికదే హైలైట్. ఇంకా ఏదైనా హండ్రెడ్ రూపీస్, వంద రూపాయలు. షిప్పింగ్ అదనం అండి, సిఓడి ఆప్షన్ ఉండదు. సో మీరు ఇక్కడికి వచ్చారనుకో డైరెక్ట్గా మీకు నచ్చిన కలెక్షన్ చూసి మీరైతే తీసుకెళ్ళిపోవచ్చు. డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. మీకు ఎలా కావాలంటే మీరు అలా పర్చేస్ చేసుకోండి. దీనికి ఏంటంటే ఇప్పుడు గోల్డ్ కట్ వర్క్స్ వస్తున్నాయి కదా, ఆ చున్నీ ఓణి వేసి ఇది లంగా ఓణి కుట్టిస్తే ఇంకా సూపర్ బాగుంటాయి ఈ మహేశ్వరి సిల్క్ దానికైతే. మీకు ఏదైనా కస్టమైజేషన్ మీద డిపెండ్ అయ్యి ఉంటుందండి. వచ్చే అవుట్ఫిట్ అనేది చక్కగా ఎగ్జాక్ట్ మంచి టైలర్ ఇదైతే మట్టుకు చాలా బాగుంటాయి ఇవి. దట్ ఏంటంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయిపోతుంది. First of all heavy price కాకుండా మంచిగా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వస్తుంది. చూడండి ఇట్లా డబల్ బార్డర్ కూడా వచ్చింది మనకి మహేశ్వరి సిల్క్లో. లైట్ వెయిట్ కూడా ఉంటుంది అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ కూడా మంచి ఫ్యాబ్రిక్ అనమాట మనకి. అది ఫుల్ సారీస్ అయితే ఎక్కువ ప్రైస్ ఉంటాయి. ఇవి ఏంటంటే మనకి కట్ కాన్సెప్ట్, కట్ కాన్సెప్ట్లో కూడా మళ్ళీ రెండు జాయింట్లు వస్తుంది కాబట్టి మనకి వంద రూపాయలకి అయితే ఇస్తున్నారు. మీకు కొంచెం డోలా సారీ కలెక్షన్ కూడా అయితే చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా ఏంటంటే డిజైన్ చాలా బాగుందండి, Mash melon వచ్చింది.
mashmilon.
ఓకే, కానీ మళ్ళీ అదే కావాలి ఒకటే డిజైన్ అంటే దొరకడం కష్టం అండి. ఇప్పుడు ఉన్నాయనుకో వాళ్ళు కూడా సేల్ చేయడానికే కదా తెచ్చిన కలెక్షన్, కానీ ఒకటే డిజైన్ కాకుండా బల్క్లో తీసుకునే వాళ్ళు ఏంటంటే ఇక్కడికి రండి, వచ్చి కట్టల్లో ఉన్నవి మన నచ్చినవన్నీ చక్కగా తీసుకెళ్ళండి.
ఒకటే డిజైన్ పది మంది పెడితే మరి తొమ్మిది మందికి లేవనే చెప్పాలి కానీ లేనిది ఉంది అని చెప్పి డబ్బులు అయితే వేయించుకోరు కదా. సో అర్థం చేసుకోండి దయచేసి.
ఇదైతే తలకాయ నొప్పి
సో అందుకనే ఇంకా ఒకటి ఉంటే ఒకటే. మొన్న మనం వీడియో తీసాము, సో రెండు రెండు ఉన్నాయని చెప్పేసాం కదా మేమే, రెండు ఉన్నాయి, మూడు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి అని. సో అలాగే ఇగో ఇగో అవి అయిపోయాట వైజాగ్ అవన్నీ పార్సిల్స్.
మొత్తం. వైజాగ్ వైజాగ్ మొత్తం
సో అందుకనే చెప్తానండి, ఏదైనా ఎంత ఫాస్ట్గా మనం వీడియో చూసి పర్చేజ్ చేసుకుంటే అంత ఫాస్ట్గా వెళ్ళిపోద్ది కలెక్షన్. చూడండి ఎంత బాగుందో, మంచి బ్రింజాల్ కలర్. ఇది ఇప్పుడు వస్తుంది కదా మనకి ఏంటంటే రంకట్ సిల్క్ ఏదో అలాగ వచ్చిందా, జార్జెట్ ఏదో సంథింగ్ బాగుంది. కానీ ఫ్యాబ్రిక్ అయితే భలే ఉంది తెలుసా. కానీ మూడు ముక్కలు రెండు జాయింట్లు వస్తుంది. క్లియర్గా వినండి. వంద రూపాయలే ఇది కూడా మనకి. సో బండిల్స్లో వచ్చినవన్నీ ఇంకా మీకు వంద రూపాయలకే. ఇదిగో సో ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి చూసుకోండి. అండ్ కలర్స్ కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్ అయితే ఉన్నాయి, లైట్ కలర్స్ బాగుంది. లైట్ కలర్స్, ఇగో డార్క్ కలర్లు. అంటే మన కాంప్లెక్షన్ ఏదైనా సరే ఇలా మీరు తీసుకోవచ్చు అనమాట. అన్ని కలర్స్ ఉంటాయి దాదాపు. ఇది చూడండి, గ్రీన్కి గ్యాప్ బోర్డర్ స్టైల్ వచ్చింది, మిడిల్లో గ్యాప్ వచ్చి బాగుంది, ఫుల్ కలంకారీ. ఆ గ్రీన్ కలర్ మీద మళ్ళీ ప్లెయిన్ ఏమో బాటిల్ గ్రీన్ వచ్చింది మిడిల్ బార్డర్. ఇదిగో ఇది వీవింగ్, జరీ వీవింగ్ వస్తుంది.
ఇది వచ్చేసి జరీ మేడం, బ్రింజల్ జరీ జరీ వీవింగ్.
ఇదిగో సో బుటాస్ ఏమో zari weaving బాగుంది.
దాంట్లో two colours two colours ఇదొక కలర్.
ఓకే ఇదిగో ఈ టూ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి సేమ్ బిట్. ప్రైస్ అయితే ఒకటే మీకు, స్టార్టింగ్ టు ఎండింగ్ ఒకటే ప్రైస్. ఇందాక ఇందులో ఒక బ్లూ చూసాం వేరేది, ఇదైతే డార్క్ బ్లూ వచ్చింది. ఇది చూడండి ఇంకా స్ట్రైట్ లైన్స్ అన్నమాట, బాగుంది. సో స్ట్రైట్ జరీ లైన్స్ వచ్చి సింపుల్గా జరీ బార్డర్.
ఇందాక లాస్ట్ ఫస్ట్ ఒకటి చూసింది దాంట్లో ఇదొక కలర్.
ఇది ఒక కలర్
వెయిట్ చేసుకుని కూర్చున్నా ఇందాకే.
బాగున్నాయండి. ఓకే సో దేనికి అదే హైలైట్ అయితే ఉందండి, బాగున్నాయి చక్కగా. చెప్పాను కదా ఇంట్లో వాడుకోవడానికి జాయింట్ సారీస్ అన్నా పర్వాలేదు అనుకునే వాళ్ళకి సూపర్, ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. లేదు అనుకుంటే సింపుల్గా టైలరింగ్ నేర్చుకున్నారనుకో, ఇవేంటంటే వన్ మినిట్ సారీ లాగా పెట్టేసుకోవచ్చు. ఎలాగా మనకి బాగుంటుంది, అదే అలా చేసి పెట్టుకుంటే భలే వచ్చేస్తుంది అన్నమాట మీకు.
వర్క్ బ్లౌజ్ నీట్గా వేస్తే చీర.
సో చూడండి ఇలాగా మళ్ళీ ఇంకొక బండిల్ ఇంకో మంచిగా వేవ్స్ డిజైన్లో కూడా అయితే ఉందండి.
దీన్నే ఇంట్లో ఉంటే ఫోన్లు వస్తాయి.
ఇది కూడా మనకి మ్యాష్ మిలోన్లో అయితే వస్తుంది. చక్కగా మంచి కలర్స్ అన్నమాట. అసలు ఎంత పీస్ఫుల్గా కనిపిస్తుంది చూడండి, డిజైన్ వైజ్ కూడా చాలా బాగున్నాయి. అంటే మ్యాష్ మిలోన్ ఉన్నాయి, డోలా ఉంది, మహేశ్వరి సిల్క్ అయితే టూ అండ్ హాఫ్ బండిల్స్ వరకు ఉన్నాయి ఇంచుమించుగాను. సో చూసుకోండి మీ ఇష్టము.
ఏవి కావాలంటే అవి చక్కగా అయితే పర్చేస్ చేసుకోండి. కానీ ఏవైనా తక్కువ రేట్లో ఉన్నప్పుడే తీసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు రేట్లు అనేది వీళ్ళ చేతిలో కూడా ఉండదండి. అక్కడ మిల్లు దగ్గర నుంచి ఏ రేట్ అయితే వస్తుందో సో దాన్ని బట్టి వీళ్ళు పెట్టుకుంటారు అనమాట. ఇది చూడండి ఎంత హెవీగా అవుతుందిగో, ఫుల్ మొత్తం ఇంకా మనకి డూడు బస్ వన్న డిజైన్ అట్లా డిఫరెంట్గా వచ్చింది, బాగుంది. ఎద్దుల బండి అవి అన్నీ. ఇదిగో కలంకారీలో బాగుంది. ఇది సాఫ్ట్గా బాగుంది, కాటన్లో వచ్చింది అది.
కాటన్
అండ్ బ్రైట్గా కూడా ఉంది చూడడానికి, కళ్ళకి చక్కగా కట్టుకున్నా కూడా బాగుంటుంది. ఓహో ఇగో ఇవైతే రెండు వచ్చాయండి సేమ్ ఇలాగా. ఇగో సో గోమాత స్టైల్స్లో ఫాయిల్ ప్రింట్ ఇది.
ఫైవ్
ఓకే ఫాయిల్ ప్రింట్ అండి ఇవి, వినండి. ఇంకో ఇది ఫాయిల్ ప్రింట్, కానీ ఇది ఇంకా అదే రేట్, రేట్ అయితే ఏం మారేది లేదు, వంద రూపాయలే.
రేట్ అన్నీ ఒకటే.
హెవీ డబల్ బార్డర్ వచ్చింది ఇదైతే మీకు. ఇంకో రెడ్కి green. Next shibori style white అండి, బాగుంది.
White
వైట్ మీద బ్లూ అది కూడా బాగా కనిపిస్తుంది అన్నమాట బ్రైట్గా. నెక్స్ట్ గ్రీన్ రెడ్, పింక్కి ఇట్లా మనకి బ్లూ కలర్ కాంబినేషన్, అది కూడా ఎలిఫెంట్ డిజైన్ బాగుంది.
జిరి జిరి బోర్డర్
మొత్తం జెరీ బార్డర్ వచ్చింది. ఇదిగో అసలు బట్టకు ఇది మ్యాష్మిలోన్ లాగా ఉంది.
మ్యాష్
మ్యాష్మిలోన్ అండి ఇది, తెలిసిపోతుంది ఫ్యాబ్రిక్ ఇది. చక్కగా మ్యాష్మిలోన్ వచ్చాయి డోలా. ఇంకా మళ్ళీ కానీ రేట్లు అయితే మార్చకుండా ఇంకొకటే రేటుకి ఇస్తున్నారు అనమాట. బాగున్నాయి చూసుకోండి, మిస్ అవ్వకండి. మిస్ అయ్యారంటే అంటే ఒకసారి వచ్చిన డిజైన్స్ మళ్ళీ రావన్నమాట. ఎప్పుడు ఏ బండిల్స్ వస్తాయి, ఏ డిజైన్లు వస్తాయి వాళ్ళకి కూడా తెలియదు కదా. సో వచ్చినవి అయితే వీడియోకి పెట్టేస్తారు.
ఇది త్రీ ఉన్నాయి మేడం.
ఇగో సేమ్ మూడు ఉన్నాయి చూసుకోండి. మూడు వందలు పెట్టేస్తే ముగ్గురికి డ్రెస్సులో చీరలో వస్తాయి. ఇది ప్లెయిన్ వచ్చి double border, Kalamkari border.
Same.
Okay ఇది మళ్ళీ ఇట్లా బ్లూ వస్తుంది. సో ఇంత కలెక్షన్లో మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, ఒకటే ప్రైస్ కేవలం వంద రూపాయలు మాత్రమే. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది, సిఓడి ఆప్షన్ కూడా ఉండదండి. సో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, వినండి. విని నచ్చినవన్నీ అయితే హ్యాపీగా అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అది కూడా చూడండి, మొత్తం మిడిల్ ఏమో కలంకారీ బార్డర్ వస్తుంది అన్నమాట. పైన ప్లెయిన్ కలంకారీ బార్డర్, ఇట్లా జెరీ స్టైల్. సో గ్రే కలర్కి బ్లూ కలర్ అండి. నెక్స్ట్ ఇట్లా బ్లూకి వచ్చేసరికి త్రీ స్టెప్లో ఇలా పికాక్స్ స్వాన్స్ డిజైన్ డిఫరెంట్గా వచ్చింది. అండ్ లాస్ట్ మంచిగా మహేశ్వరి సిల్క్లో కూడా అయితే వచ్చిందనమాట. సో ఈ రోజు ఈ కలెక్షన్ మొత్తం కూడా మీకు మన గుంటూరు కొత్తపేట మన ambica sarees నుంచి అయితే షేర్ చేసేస్తున్నాను. ఎన్ని కావాలన్నా ఇస్తారండి. హోల్సేల్ బండిల్ టు బండిల్ తీసుకోవచ్చు, లేదా సింగిల్స్ ఐదు పది ఆరు మీ ఇష్టం, ఎన్ని అయినా తీయచ్చు. ఏదైనా ఒక్కొక్కటి వంద రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఉంది. నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.